నెల్లూరు జిల్లా సంగంలోని కావలి కాలువను ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి సందర్శించారు. జలదంకి మండలం రైతుల సాగునీరు పెంపు విషయంపై స్థానిక ఇరిగేషన్ అధికారులతో చర్చించారు. అనంతరం ఇరిగేషన్ ఎస్సీ ఈఈతో ఫోన్లో మాట్లాడారు. తమ నియోజకవర్గ పరిధిలో ఉన్న జలదంకి మండల రైతులకు సాగునీరు పెంచాలని ఆయన అధికారులను కోరారు. స్పందించిన ఇరిగేషన్ అధికారులు రైతులు ఇబ్బందులు పడకుండా వెంటనే రేపటి నుండి సాగునీటి విడుదల పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క ఎకరా కూడా ఎండకుండా సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. రైతుల కళ్లల్లో ఆనందం చూడటమే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జలదంకి మండల రైతుల కార్యక్రమం వాటర్ గురించి అందరూ వచ్చి నన్ను అడగటం జరిగింది. దానిలో భాగంగా ఎస్సీ గారిని, ఈ గారిని ఇద్దరితోటి డిస్కషన్ చేయటం, ఎస్సీ గారి దగ్గర నుంచి ఈ గారికి, ఈ గారి దగ్గర నుంచి డి గారికి వాళ్ళు ఒక డైరెక్షన్ ఒక ఇది ఇవ్వటం జరిగింది. దానిలో రేపు మార్నింగ్ కొంత వాటర్ రేజ్ చేస్తున్నారు. అది రేపు ఎల్లుండి మార్నింగ్ కల్లా మాకు జలదంకి చేరుతుంది. ఎంత వాటర్ వచ్చింది అనేది ఎల్లుండి చూసుకున్న తర్వాత అది ఆ వాటర్ మాకు మా జలదంకి మండలానికి సరిపోతుందా లేదా అనేది ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మళ్ళా మేము మాకు సరిపోయేటట్లయితే దాంతో అడ్జస్ట్ అవుతాము, లేకపోతే మళ్ళా ఎస్సీ గారి ఈఈ గారికి కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు ఈఈ గారు ఎస్సీ గారు ప్రామిస్ చేశారు, ఖచ్చితంగా మీ రైతులు ఏ ఇబ్బందులు కలగనివ్వము, ఖచ్చితంగా పైరు ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని ఎండనిచ్చే పని పరిస్థితి రాదు, ఖచ్చితంగా వాటర్ వదిలి రైతులు అందరినీ సంతోషంగా చేయటమే మా మా సీఎం గారి నుంచి ఇదే వచ్చిన డైరెక్షన్ కానీ, కలెక్టర్ గారు ఇచ్చిన మెసేజ్ కానీ, రైతులకి ఎవరికి కూడా ఒక్క ఎకరా కూడా ఏమాత్రం ఎండనివ్వకుండా కాపాడతామని చెప్పి చెప్పడం జరిగింది.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.